తప్పు చేస్తే నాతో సహా ఆ చట్టాలు నాకు కూడా అప్లై చేయండి ఎవరు దీనికి అతిథులు కాదు దీనికి ముఖ్యంగా ఈ ఐదు సంవత్సరాల కాలం ఇది హాలిడే కాదు ఎవరికి ముఖ్యమంత్రి చెప్తా ఉన్నారు ట్రాఫిక్ జామ్స్ ఎంతసేపు జరుగుతున్నాయి ఈ ప్రోటోకాల్స్ ప్రకారం సెక్యూరిటీ హ్యాజర్ట్స్ లో ఎంత ట్రాఫిక్ నాపుతున్నారు ఒక రెండు మూడు నిమిషాల నుంచి ప్రజలు ఇబ్బంది పడకూడదు పదే పదే స్పష్టంగా చెప్తా ఉన్నారు అలాగే మన ఎస్కార్ట్ సెక్యూరిటీ వల్ల సామాన్య ప్రజలు ఇబ్బంది పడకూడదని మాకు దృష్టికి తీసుకొచ్చారు ఖచ్చితంగా దాన్ని మా కింద అధికార యంత్రాంగాన్ని మొత్తానికి తెలియజేశాను సార్ అలాగే ఈరోజు మనకున్నది భవిష్యత్తు బాధ్యత ఇది కేవలం ఒక్క ఈ హౌస్లో ఉన్న వ్యక్తులకే కాదు అధ్యక్ష ఇన్క్లూడింగ్ బ్యూరోక్రాట్స్కి గత ప్రభుత్వం చాలా అవుట్ రైట్ తప్పులు చేస్తూ ఉంటే కూడా బ్యూరోక్రసీ చాలా వరకు చాలా నిర్లిప్తంగా ఉండిపోయారు అధ్యక్ష ఒక్క ఐఏఎస్ అధికారి ఏ సార్ రివ్యూ చేసిన ఒక ఐఏఎస్ అధికారి పేరు చెప్తా ఉంటారు ఐఏఎస్ అధికారి పేరు చెప్తూ ఉంటారు రోజున ఐఏఎస్ అధికారి ఏ శిక్ష పడకుండా వెళ్ళిపోయాడు ఇలాంటి పరిస్థితులు జరుగుతా ఉన్నాయి సో బ్యూరోక్రసీ ఆల్సో హ్యాస్ టు టేక్ రెస్పాన్సిబిలిటీ అండ్ అఫ్ కోర్స్ మీడియా ఏ సమస్యని హైలైట్ చేయాలి ఏ సమస్యని హైలైట్ చేయకూడదు ఏది ప్రజలకు అవసరం అనేది మీడియా మీద కూడా బాధ్యత ఉంది అధ్యక్ష అలాగే సామాజిక మాధ్యమాలని స్థాయి దాటి మాట్లాడితే వారికి ఎలాంటి పరిమితం వాళ్ళని ఎలా పరిమితం చేయాలనేది కూడా ఒకసారి హౌస్ అందరూ ఆలోచించాలి ఒకసారి దీని మీద ఒక విధి విధానంలో రూ రూపొందించాలని కోరుకున్నాను అధ్యక్ష అలాగే ముఖ్యంగా ఇక సభలో ఉన్న నా సభ మా ఎమ్మెల్యేలు గౌరవ ముఖ్యమంత్రి గారు వీళ్ళందరూ అందరం కూడా వీఆర్ ఆల్ కమిటెడ్ సార్ రాష్ట్ర భవిష్యత్తు కోసం పునర్నిర్మాణం కోసం మేము సర్వం త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నాం శ్రీ విశ్వనాథ్ సచన గారు చెప్పిన మాట ఒకటి అధ్యక్ష అన్ని అనర్థాలకి మూలం మానవ ప్రవృత్తి హేతువు కానీ వాని జాతి కానీ కులం కానీ మతం కానీ ప్రాంతం కానీ కాదు వ్యక్తులు వ్యక్తులు చేసిన తప్పుల్ని దయచేసేది వ్యక్తులకే ఆపాది ఆపాదించాల అధ్యక్ష పార్టీలకు కాదు అలాగే ఈ క్రమంలో తప్పులు చేస్తే బిదురు ఒకటి చెప్తారు ఒక గ్రామం కోసం ఒక కుటుంబాన్ని ఒక కుటుంబం కోసం ఒక గ్రామం కోసం ఒక గ్రామం కోసం ఒక కుటుంబాన్ని ఒక రాజ్యం కోసం ఒక గ్రామాన్ని వదులుకోక తప్పదు అలాగే నాలాంటి వాడు కూడా తప్పులు చేసిన అధ్యక్ష చాలా నిస్సందేహంగా నాలాంటి వాడిని కూడా శిక్షించాలి అధ్యక్ష అలాంటి బలమైన సంకేతం ప్రజలకు పంపించాలి అధ్యక్ష మేమందరం కూడా తప్పు ఎవరు చేసిన అది మనమే దాన్ని ముందుకు తీసుకెళ్ళకపోతే నేను కూడా దీనికి సంసిద్ధంగా ఉన్నాను నా ద్వారా ఏదైనా తప్పులు జరిగిన అవకతవకలు జరిగిన నా మీద కూడా చర్యలు తీసుకోవాలి అది లెట్ ఇట్ బి ఎనీ కైండ్ ఆఫ్ ఇష్యూ సార్ అది నేను ముందు నా వంతుగా నేను మీకు తెలియజేస్తాను ఐ విల్ బీ లయబుల్ ఇఫ్ ఐ డూ ఎనీ మిస్టేక్ యాజ్ ఐ అప్ హోల్డ్ దిస్ రెస్పాన్స్ యాజ్ లాంగ్ యాజ్ ఐ హోల్డ్ దిస్ రెస్పాన్సిబిలిటీ అందుకని అందరం కూడా మేము దీన్ని స్ఫూర్తిగా తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు గారికి మీ అపారమైన అనుభవం మీ మీ అపారమైన అనుభవం రాష్ట్రానికి చాలా అవసరం మేము మీకోసం అహిర్నిసలు ఈ రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెట్టే వరకు మేము ఎప్పుడు కూడా మీ కలుసైగలను పనిచేసాం అధ్యక్ష పనిచేస్తాం అని తెలియజేసుకున్న గౌరవ ముఖ్యమంత్రి గారికి నాకు అవకాశాన్ని ఇచ్చిన సహచర మా మంత్రి మంత్రివర్గానికి సభ్యులకి గౌరవ సభ్యులకి గౌరవ సభాపతి గారికి గౌరవ ముఖ్యమంత్రి గారికి మీ అందరికీ ఇప్పుడు ధన్యవాద తీర్మానంపై